హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి యాసంగి పంట పెట్టుబడి సాయం కింద కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయి, మరి కొంతమంది ఖాతాలో డబ్బులు ఎందుకు రాలేదు. అలాగే ఈ రోజున వచ్చేసి మార్చి పదహారో తారీఖున డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి ఏ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో మన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే వస్తున్నాయనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. సో కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల చేస్తాం చేస్తామని గతం నుంచి మనకైతే చెప్పుకురావడం అయితే జరిగిందండి. కానీ వచ్చేసి మనకైతే రెండు వేల ఇరవై ఐదు ఏదైతే జనవరి ఇరవై ఆరో తారీఖు అయితే ఉందో ఆ తారీఖు మాత్రమే మనకి రైతు భరోసా సంబంధించిన పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే. దీంట్లో కౌలు రైతులు ఉన్నారు, అలాగే నార్మల్ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అయితే ఉన్నారు. కాబట్టి కౌలు రైతులకైతే ఒక్క రూపాయి కూడా రాలేదని ఇప్పటికే చాలామంది అయితే అంటున్నారు. కాబట్టి మనమైతే తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఒకసారికి రైతు భరోసా ఇవ్వడానికి దాదాపుగా మనకైతే తొమ్మిది వేల కోట్ల దాకా అయితే డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ చేయాలని గతంలో అయితే బడ్జెట్ల సమావేశంలో ఆ రోజు మనకి చెప్పడం అయితే జరిగిందండి. సో ఆ విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పటివరకు చూసుకుంటే నాలుగు వేల రెండు వందల యాభై కోట్ల వరకు మాత్రమే రైతుల ఖాతాలో జమ చేసిందంటే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. మిగతా డబ్బులు ఏమైనా అంటే ఇప్పుడు దాకా వచ్చేసి ఎవరికైతే డబ్బులు అయితే జమ కావడం అయితే లేదండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే సాగు చేసే భూమి ఉంటుందో రైతన్నలకి వారికే రైతు భరోసా ఇచ్చే విధంగా ప్లానింగ్లో అయితే ఉందట. అదేవిధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఏంటంటే ఏదైతే ఇప్పుడు మనకి ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయని గతంలో అయితే కొన్నిసార్లు అయితే చెప్పారు కదా, దాని కారణంగా కొన్నిసార్లు అయితే లేట్ అయిందండి. ఈసారి అలా కాకుండా రేపు సోమవారం రోజు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదో వారి ఖాతాలో రేపటి నుంచి డబ్బులు అయితే వస్తున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి మార్చి పదహారో తారీఖున. సో దీంతో పాటు రేపటి రోజున వచ్చేసి మనకి ఒకటి నుంచి ఏడు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. వచ్చిన తర్వాత మాత్రం మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలామంది రైతన్నలు అయితే తెలుసుకుంటారు కాబట్టి మీరైతే తప్పకుండా వెళ్ళి కామెంట్ అయితే చేసేయండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.